హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పెన్నీ స్టాక్స్ గురించి మాట్లాడుకుందాం. పెన్నీ స్టాక్స్ అంటే ఏమిటి, వాటిలో మనం ఎలా సంపాదించగలం మరియు వాటికి ఉన్న రిస్కులు ఏంటి అనేది తెలుసుకుందాం. పెన్నీ స్టాక్స్ అంటే చాలా తక్కువ ధరలో లభించే కంపెనీ షేర్స్. సాధారణంగా ఇవి ఒక రూపాయి నుంచి పది రూపాయల మధ్యలో లభిస్తాయి. ఈ షేర్లనే పెన్నీ స్టాక్స్ అంటారు. చిన్న మొత్తంలో పెట్టుబడి పెట్టుకోనవచ్చు. ఇందులో కీ పాయింట్స్ ఏంటి? తక్కువ ధర, చిన్న మార్కెట్ క్యాప్, ఎక్కువ వాలటిలిటీ ఉంటుంది. ఇది ఎందుకు ఫేమస్? చిన్న పెట్టుబడితో పెద్ద లాభం సాధించవచ్చు. చిన్న కంపెనీలో ఎక్కువ అవకాశాలు పొందవచ్చు. స్టాక్ మార్కెట్లో కొత్త వారికి ఈ షేర్స్ అయితే ఒక సులభమైన ప్రారంభం. ఇందులో రిస్కులు కూడా ఉంటాయి. అవేంటో తెలుసుకుందాం. ఈ పెన్నీ స్టాక్స్ చాలా రిస్కీగా ఉంటాయి కాబట్టి ఫెయిల్ అయ్యే అవకాశం ఎక్కువ. ధరలలో కూడా పెద్ద మార్పులు వస్తాయి. ట్రేడింగ్ లిక్విడిటీ అయితే తక్కువగా ఉంటుంది. ఇందులో ఎలా ట్రేడ్ చేయాలో తెలుసుకుందాం. మరి ఇందులో ఎలా ట్రేడ్ చేయాలి? ఫస్ట్ ముందు బాగా రీసెర్చ్ చేయాలి. రెండు, చిన్న మొత్తంలో పెట్టుబడి మాత్రమే పెట్టాలి. మూడు, లాభం వచ్చిన తర్వాత టైంలో ఎగ్జిట్ తీసుకోవాలి. నాలుగు, ఎప్పుడు లాస్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఫైనల్లీ పెన్నీ స్టాక్స్ చిన్న పెట్టుబడితో పెద్ద లాభం కల్పించే అవకాశం ఉన్నా రిస్కులు చాలా ఎక్కువ కాబట్టి జాగ్రత్తగా పరిశీలించాలి. కేవలం మీరు అనుకున్న మొత్తాన్ని మాత్రమే పెట్టుబడి పెట్టండి. ఇప్పుడు మీకోసం ఒక టిప్. ఈ షేర్లలో పెట్టుబడి పెట్టే ముందు కంపెనీ ఫైనాన్షియల్ స్టేట్ని, మార్కెట్ ట్రెండ్ను మరియు న్యూస్ చెక్ చేయటం చాలా అవసరం. సరే, మరి ఇలాంటి మరెన్నో స్టాక్స్ మార్కెట్ గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.